Welcome to our channel Kids World. కథ పేరు బీర్బల్ తెలివి. ఒకరోజు అక్బర్ మహారాజు సభలో అన్నాడు, ఈ ప్రపంచంలో ఏది వేగంగా ప్రయాణిస్తుంది? కొంతమంది మంత్రులు చెప్పారు, గాలి, విజ్ఞానం, విచారాలు అని సమాధానం చెప్పారు. బిర్బల్ నవ్వుతూ చెప్పాడు, మహారాజా, రూమా, పుకారు కంటే వేగంగా ఏదీ ఉండదు. అక్బర్ ఆశ్చర్యపడ్డాడు. ఎలా అంటావు? బిర్బల్ వెంటనే ఒక వార్తను కోర్టులో పుట్టించాడు, మహారాజు రాజ్యాన్ని వదిలిపెట్టబోతున్నారు అని. కొద్ది గంటల్లో ఆ వార్త రాజ్యం మొత్తం విస్తరించింది. అప్పుడు బిర్బల్ చెప్పాడు, ఇదిగో మహారాజా, ఇదే పుకారు యొక్క శక్తి. కన్ను చూడదు, చెవి వినదు, అయినా జనం నమ్మేస్తారు. అక్బర్ బిర్బల్ తెలివికి ఆశ్చర్యపడ్డాడు. నీతి: అందుకే మనం చూసిన వాటినే నమ్మాలి. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం.